హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి మార్నింగ్ అమ్మలందరూ కూడా కంగారు కంగారుగా వంట చేస్తూ ఉంటారు. సో మార్నింగ్ హడావుడి లేకుండా ఏ బ్రేక్ఫాస్ట్ లోకైనా సెట్ అయ్యేలాగా allam pachadi ఈ రోజు చేసి చూపించాలనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని విజిట్ చేస్తే కనుక please like, share and subscribe. ఈ అల్లం పికిల్ చేయడం కోసం ముందుగా ఒక కప్పు అల్లం ముక్కల్ని తీసుకోవాలి. ఇక్కడ అల్లాన్ని 1 అవర్ పాటు నానబెట్టి పైన మొత్తం మట్టి అంతా క్లీన్గా కడిగేసిన తర్వాత నేను ఆ పీల్తోనే తీసుకుంటున్నాను. పైన పీల్ తీయాల్సిన అవసరం లేదు, శుభ్రంగా క్లీన్ చేసుకుంటే న్యాచురల్ ఫైబర్ కదా, తీసేయడం ఎందుకని చెప్పి నేను క్లీన్ చేసుకుని పీల్తోనే తీసుకుంటున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని చేసుకోవాలండి. లేదంటే అల్లంలో ఏదైనా కొద్దిగా వాటర్ ఉండిపోతే కనుక మళ్ళీ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, తొందరగా పాడైపోతుంది. అల్లం వేగేలోపు ముందుగా అల్లాన్ని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో కరెక్ట్గా చింతపండు కొలిచి తీసుకోండి. ఇప్పుడు చింతపండుని పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి వేరొక గిన్నె పెట్టుకుని దానిలో 3.5 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను allam pachadi బ్రేక్ఫాస్ట్లోకి చేస్తున్నాను కాబట్టి కొద్దిగా లూజ్గా చేస్తున్నాను. అదే రైస్లో కూడా వాడుకోవాలనుకుంటే వాటర్ని తగ్గించుకుని కొద్దిగా గట్టిగా కూడా చేసుకోవచ్చు. వాటర్ మరుగుతున్నాయి కదండి, ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా తీసుకున్న చింతపండును దీనిలో వేసుకుని ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చింతపండును ముందుగానే క్లీన్ చేసి తీసుకోవాలండి. దానిలో గింజలు కానీ లేదంటే ఏమైనా పొట్టు కానీ ఉంటే తీసుకుని క్లీన్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. ఇదంతా అయ్యేలోపు అల్లం ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయి ఉంటాయి. చూడండి, ఇక్కడ ఆయిల్ సెపరేట్ అవుతూ కనిపిస్తుంది కదా. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోవాలి. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకుని చల్లారిన అల్లం ముక్కలన్నింటినీ వేసుకోవాలి. ఇక్కడ నేను అల్లం ముక్కలకి చిన్న మిక్సీ జార్ యూజ్ చేస్తున్నానండి. చిన్న మిక్సీ జార్ అని పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే పెద్ద మిక్సీ జార్లో ఆల్రెడీ నేను చాలాసార్లు ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే అల్లం ముక్కలు బాగా మిక్సీ అవ్వనమాట, కొంచెం ముక్క ముక్కలుగా తగులుతూ ఉంటాయి. సరిగా గ్రైండ్ అవ్వక అవి తీసుకుని మళ్ళీ చిన్న మిక్సీ జార్లో మిక్సీ పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ తలనొప్పి అంత ఎందుకని చెప్పి ముందే చిన్న మిక్సీ జార్లో వేస్తున్నాను. అల్లం ముక్కలు గ్రైండ్ చేసేటప్పుడు మనం ముందుగా చింతపండుని పెట్టుకున్నాం కదా, దానిలో కొద్దిగా వాటర్ లాంటిది వేసి చేసుకుంటే ఇలా పేస్ట్ లాగా తయారవుతుంది. తర్వాత ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకుని దానిలోకి మనం ఏ కప్పుతో అయితే అల్లం ముక్కలు తీసుకున్నామో ఆ కప్పుతో ముప్పావు కప్పు కారం వేసుకోవాలి. కొంచెం కారం తక్కువ కావాలనుకున్న వాళ్ళు తగ్గించుకోండి. ఇక్కడ నేను తీసుకున్న కారానికి అయితే పచ్చడి కొద్దిగా స్పైసీగానే ఉంటుందండి. తర్వాత దీనిలోకి అదే కప్పుతో 1.25 కప్పు బెల్లం వేసుకోవాలి. ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న చింతపండును కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో పావు కప్పుకి కొద్దిగా తక్కువగా సాల్ట్ యాడ్ చేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువైతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా. ఇవన్నీ కూడా వీలైనంత మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని మళ్ళీ మిక్సీ పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. లేదంటే చింతపండు ఉట్టులు లాంటివి టిఫిన్లో తిన్నప్పుడు తగులుతూ ఉంటే అంత బాగోదన్నమాట. తర్వాత దీనిలోకి ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లాన్ని కూడా వేసుకుంటున్నాను. నేను ఇక్కడ మా మిక్సీలో అయితే గ్రైండ్ అవ్వని చెప్పేసి నేను ఎలా మిక్సీ పెట్టుకున్నానండి. లేదంటే మీరు ఒకసారి పట్టుకుంటారంటే మొత్తం ఇదంతా కూడా వన్ స్టెప్లో చేసుకోవచ్చు.
పచ్చడి చూడండి, ఇదంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో చూస్తేనే నోరు ఊరిపోతుంది అసలు. పచ్చడిలోకి తాలింపు పెట్టుకోవాలి కదండి. సో తాలింపు కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. పచ్చడి ఎక్కువ క్వాంటిటీలో, అది కూడా కొంచెం గట్టిగా రైస్లో కూడా యూజ్ అయ్యేలాగా చేసుకోవాలనుకుంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుని తాలింపు పెట్టుకోవాలండి. పచ్చడిలో ఆయిల్ తేలుతూ ఉండాలి. ఇక్కడ నేనేంటంటే పచ్చడి తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. అలాగే పచ్చడి కూడా బయట స్టోర్ చేయనండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను కాబట్టి ఆయిల్ తక్కువ వేస్తున్నాను నేను. సో తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టుకోవాలి. ఈ తాలింపు చల్లారి గోరువెచ్చగా ఉన్నప్పుడు పచ్చడిలో కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండి allam pachadi రెడీ అయిపోతుంది.